నేటి బాలలే రేపటి పౌరులు అన్న నానుడి గుర్తుగా సమాజంలో యువత మాదక ద్రవ్యాల బారిన పడకుండా జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు నషాముక్త భారత్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా శ్రీ మాధురి జూనియర్ కాలేజీ ప్రాంగణం నందు మాదక ద్రవ్యాల నిర్మూలన అవగాహన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా భీమడోలు circle inspector BB Ravikumar, sub inspector Sudhakar, excise inspector Girjakumari పాల్గొన్నారు. సిఐ రవికుమార్ మాట్లాడుతూ నేటి యువత ఏ విధంగా మాదక ద్రవ్యాలకు బానిస అవుతుంది, ఎలా వాటిని బారిన పడి నష్టపోతున్నారు, వాటికి ఎలా దూరంగా ఉండాలి, 14500 టోల్ ఫ్రీ నంబర్ను ఎలా సద్వినియోగం చేసుకోవాలి అనే విషయాలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాంటిసోరీ విద్యా సంస్థల అధినేత ప్రేమ్ కుమార్, ప్రిన్సిపల్ అశోక్ కేసరి, కళాశాల ఇన్ఛార్జ్ బాలు, అధ్యాపకులు, సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం చివరి భాగంలో డ్రగ్ ఫ్రీ ప్రతిజ్ఞ విద్యార్థులతో చేయించి చివరిగా మొక్కలు నాటారు.
ఎందుకంటే ఇంత క్లియర్గా మీకు ఎందుకు సార్ చెప్పారంటే దాని గురించి అవగాహన పెంచుకోవాలి. ప్రతి దాంట్లో మనకి ఏం చెడు జరుగుతుంది, ఎక్కడ మైనస్ జరుగుతుంది, విద్యార్థి దశ నుంచి.
ఒక్కసారి ఉపయోగించామంటే మళ్ళీ వదులుకో.
ఏదైనా డ్రగ్ మనం అతిగా అతి సర్వత్రా వర్జతే అంటారు. మనం అతిగా మన సార్ చెప్పినట్టు వాటర్ దగ్గర నుంచి ఏది చేసినా అతిగా చేస్తే అది విషం కింద మారిపోతుంది.
వ్యసనం అనేది దరిచేరనివ్వకపోవడం, దాని మీద ఆధారపడకుండా మనల్ని మనం వ్యక్తిత్వాన్ని మనం నిర్మించుకోవడం అనేది ముఖ్యం తప్ప ఇది డ్రగ్, ఇది డ్రగ్ కాదు అనేది ఏది ఉండదు. మీరు డ్రగ్స్ వినియోగించకపోయినా ఈ సమాజాన్ని డ్రగ్స్ నుంచి విముక్తం చేయగలిగేటువంటి అవకాశం మీకు ఉంది. 14500 ఈ నెంబర్ మీరు ఎందుకు గుర్తుపెట్టుకోవాలంటే మీ చుట్టూ ఉండేటువంటి సమాజం మిమ్మల్ని ఎప్పుడూ గమనిస్తూ ఉంటుంది, మిమ్మల్ని ఆకర్షించడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. మీ చుట్టూ బెల్లం చుట్టూ ఈగలు తిరిగినట్టు సమాజం తిరుగుతూ ఉంటుంది. సో ఈ ఏజ్లో ఉన్నటువంటి మీరు ఈ డ్రగ్స్ గురించి అవగాహన పెంచుకోవడం ద్వారా మీకు సమాచారాన్ని చాలా ఈజీగా తెలుసుకోగలరు. మన చుట్టూ తిరిగే ఆటో డ్రైవర్స్, మన చుట్టూ కాలేజ్ వదిలే టైం కరెక్ట్గా సెంటర్లో కాసు కూర్చునే కుర్రోళ్ళ దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ కూడా.
పేపర్లో చైన్ స్నాచింగ్, ఇంకా చాలా blade batch, drug addicts, abuse, ఇవన్నీ కూడా టీనేజర్స్ యువతే. టీనేజర్స్ అంటే 20 సంవత్సరాలు, 16 నుంచి 20 సంవత్సరాల లోపు ఎక్కువ మంది ఉన్నారు. చైన్ స్నాచింగ్లో కూడా మన సీఏ గారు చెప్తారు కావాలంటే యువత, ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఎక్కువ మంది ఉన్నారు. ఎందుకని అదే మెయిన్ ఏంటంటే ఈ ఖచ్చితంగా మీరు ఈ ఏజ్ ఏంటంటే అడాలసెన్స్, టీనేజ్ అంటే మంచి చెడు తెలియదు, అవునా కదా? మీకు ఏది మంచి ఏది చెడు అనేది చెడుకి ఎక్కువ అట్రాక్ట్ అవుతారు. అంటే మీతో మంచిగా ఉండి ఫ్రెండ్లీగా ఉండి ఫస్ట్ ఏదో మాట్లాడిన తర్వాత మిమ్మల్ని అలవాటు చేసుకోవడానికి ఈ గంజాయి డ్రగ్స్ అలవాటు చేయడానికి ఉపయోగపడతారు ఎక్కువ మంది. మీరు వాటిని కూడా ఐడెంటిఫై చేయాలి.